ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు నమస్కారం. మనం ఈరోజు ఫిబ్రవరి 6వ తేదీ నుంచి 14వ తేదీ వరకు రెండు ఫైరీ ప్లానెట్స్ కలయిక జరుగుతుంది. సో ఈ రెండు ఫైరీ ప్లానెట్స్ కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంది అంటే లాభం ఏముంది, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రెండు ఫైరీ ప్లానెట్స్ వల్ల ఏం జరగబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం సంక్రాంతి పురుషుడు అనేటువంటి సంక్రాంతికి ముందు కొన్ని ఎపిసోడ్లు చేసాం. దాంట్లో చాలా పర్టికులర్గా ఈ సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణాలు, సంక్రాంతి నుంచి వచ్చేటువంటి పరిణామాల్లో ముఖ్యంగా యుద్ధ వాతావరణం ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. అదే రకంగా మనకు కనబడుతుంది కూడా బయట. సో దీనికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఏ విషయాల్లో కలిసి వస్తుంది, ఇవన్నీ కూడా మనం ఒక్కొక్క రాశిపరంగా మనం తెలుసుకుందాం. తులారాశి, ఈ యొక్క వీడియోలో మనం తులా, వృశ్చికము, ధనుసు రాశుల గురించి చెప్పుకుందాం. సో తులారాశి వారు జాగ్రత్త ఏ విషయాల్లో తీసుకోవాలి మరియు ఏ ఏ విషయాల్లో కలిసి రానుంది ఈ మూడు రాశుల వారికి తెలుసుకుందాం. తులారాశి వారికి కనుక తీసుకుంటే ఇక్కడ మీకు సంతాన సంబంధించినటువంటి విషయంలోని పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, తండ్రి గారి ఆస్తి మరియు విదేశాలకు వెళ్ళేటువంటి విషయంలో, అది చదువు కోసం కావచ్చు లేకపోతే ఉద్యోగం కోసం కావచ్చు, వెళ్ళే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తులారాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్త ఇది. అయితే ఇక్కడ కొన్ని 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 అగ్రిమెంట్స్, కొన్ని ధైర్యంగా కొన్ని పనులు చేయడము అండ్ సిబ్లింగ్స్తో కొంత సపోర్టు, క్వశ్చనింగ్ చేయడం ద్వారా ఏదైనా వీటి వల్ల మీకు యోగం పడుతుంది చెప్పాలంటే. అంటే అది కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నటువంటి వారికి కావచ్చు, లేకపోతే ఒక్కోసారి మనం చూడండి టెలిఫోన్ రంగాల్లో, లేకపోతే ఫోన్ కంపెనీస్, ఫోన్ రిలేటెడ్ సంబంధించిన ఉంటాయి. ఎనీథింగ్ కమ్యూనికేటెడ్ రిలేటెడ్ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ గ్రహస్థితి మంచి యోగాన్ని ఇస్తుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే కాళికాదేవి యొక్క ఆరాధన చేసుకోండి. రవి శని కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. ఇక వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే మీరు జాగ్రత్త వహించవలసిన విషయం పర్టికులర్గా షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్త వహించాలి. ఇన్సూరెన్సెస్, కట్టవలసిన ఇన్సూరెన్సెస్ ఒక్కోసారి మనం పెండింగ్ పెడుతూ ఉంటాం. ఏం కాదులే కడదాంలే, నిదానంగా కడదాంలే, ఇప్పుడు కొంప మునిగిపోయేది ఏముందనుకుంటాం. అటువంటి విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక మరొక విషయం ఏంటంటే మీకు బాగా కలిసి వచ్చేటువంటి అంశం ఏమిటంటే ఫినాన్షియల్గా మంచి గ్రోత్ ఇస్తుంది ఈ కాంబినేషన్ అనేది. ఎందుకంటే ఇక్కడ ఏదైనా చిన్నపాటి మధ్యవర్తిత్వం ఉండడం ద్వారా డబ్బులు వస్తాయి, లేదా టీచింగ్స్ ద్వారా, బ్యాంకింగ్స్ ద్వారా, లేకపోతే అకౌంటింగ్ రిలేటెడ్ సంబంధించిన వాటి మూలంగా, వీటి మూలంగా ధనయోగం బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇక మీరు చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే దత్తాత్రేయుడిని ఎక్కువగా ఆరాధించండి. మరియు లోన్స్ కూడా లభిస్తాయి ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు. సో ఈ కాంబినేషన్ అనేది మీకు ఈ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక ధనస్సు లగ్నము ఆర్ ధనస్సు రాశి వారికి ఇప్పుడున్న కాంబినేషన్ ఎటువంటి రిజల్ట్ ఇస్తుందంటే మీకంటూ ఒక గుర్తింపు రావడం అనేది ఒక మంచి ఫలితం అనుకుంటే, మరి జాగ్రత్తలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే కొంత ఫైనాన్షియల్ అండ్ వివాహ నిర్ణయాలు, ఎందుకంటే సర్వసాధారణంగానే ధనుసు లగ్నం ధనుసు రాశి వారికి వివాహానికి కారకుడు ఆధిపత్య పాప అవుతాడు. అంటే శుక్రుడు 6, 11 ఆధిపత్యం వస్తుంది కాబట్టి ఆధిపత్య పాప అవుతాడు. కాబట్టి ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉంటూ ధనుసు రాశి వారు ప్రధానంగా దశమంలో కేతువు ఉన్నందుకు ఈ దశమ కేతువు వల్ల మీకు ఏంటి అంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో కించిత్ జాగ్రత్త వహించండి. అలాగే ఈ మూడు రాసుల వారికి కూడా ప్రత్యేకంగా నేను చెప్పబోయే రెమెడీ పర్టికులర్గా మీరు ఇందులో తులవారేమో కాళికాదేవిని, వృశ్చికం వారు దత్తాత్రేయుణ్ణి, ఈ యొక్క ధనస్సు రాశి వారు ఎక్కువగా మీరు మన నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన కనుక చేసుకోగలిగితే ఇబ్బంది అనేటువంటిది తగ్గుతుంది. మరియు పార్ట్నర్షిప్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ కుటుంబ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు కానివ్వండి, సప్తమాధిపతి ఈ మాసంలో ఉండేటువంటి స్థితి కానివ్వండి, కొంత వివాహ నిర్ణయాలు పార్ట్నర్స్ దగ్గర తీసుకునే నిర్ణయాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు వస్తాయి అంటే మనం ఆల్రెడీ సంక్రాంతి పురుషుడు అనేటువంటి ఏదైతే సంక్రాంతి చెప్పుకున్నామో అందులో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. యుద్ధ వాతావరణాలు, కొంచెం రాజుల మధ్యన విభేదనలు, రాజులు మారడము, యుద్ధాలు జరగడము ఇట్లాంటివి జరుగుతాయని మనకు ఆల్రెడీ అది కనిపిస్తుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా మరి ఈ రెండు గ్రహాలు కలయిక ఎప్పుడైతే భూతత్వ రాశులు అంటారు, అంటే వృషభ రాశి కానీ, కన్యారాశి కానీ, మకర రాశి కానీ, ఈ రాశుల్లో ఎప్పుడైనా ఈ భూతత్వ రాశుల్లో ఈ అగ్నితత్వాన్ని కలిగించేటువంటి గ్రహాలు, మన గ్రహాల్లో అగ్నితత్వము, జలతత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము, ఇట్లా తత్వాలు నక్షత్రాలకి, గ్రహాలకి, ఈ యొక్క రాశులకి ఉంటాయి. ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఇది కొంచెం మరలా మొన్న చైనా మన దేశాల్లో ఎలా అయితే కొద్దిగా భూకంపాలు వచ్చాయి, అటువంటి భూకంపాలు జపాన్లో వచ్చినటువంటి భూకంపాలు లాంటివి కొంచెం మళ్ళీ భూకంప ప్రభావం కనబడుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ భూకంప దేశాల్లో నివసించేవారు కొంచెం అలర్ట్గా ఉండాలి ఒకటి. రెండవది ఏమిటి అంటే ఇది కొంతవరకు యుద్ధ సంకేతాలను ఇస్తుందనేటువంటిది మనం తెలుసుకున్నాము. మరి దీనికి కొంతమందికి చూడండి, ఇప్పుడు మనం చెప్పుకున్నాం మీది ఫలానా రాశి అయితే ఇది చేసుకోండి అని. మరి కొంతమందికి అసలు రాశి, నక్షత్రము, లగ్నం ఏమీ తెలియదు. మనం ఏమేం చేసుకోవాలి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఒకవేళ రాశి నక్షత్రం ఏమీ తెలియదు అనుకుంటే కనుక ముఖ్యంగా మీరు ఈ కాంబినేషన్ ఉన్నందుకు ఈ ఫిబ్రవరి 6 నుంచి 14వ తేదీ వరకు, దాని తర్వాత రవెల్లి శనిని కలుస్తున్నాడు, దాని రిజల్ట్స్ వేరు. బట్ ఈ పర్టికులర్ కాంబినేషన్లో ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా మీరు చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు ఒకటి, మీరు చేస్తున్నటువంటి జాబ్ అండ్ బిజినెస్ సంబంధించిన అంశాల్లోని ముఖ్యంగా జాగ్రత్త వహించండి. మరి జాగ్రత్త వహించండి అంటే సర్వసాధారణంగా మనం కొంచెం కూల్గా మెయింటైన్ చేస్తూ ఉంటాము, కొంచెం ఇట్లాంటివి జరుగుతుంటాయి. అయినా కూడా మనం ఎటువంటి తప్పు చేయకపోయినా మన మీద కొంత ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. మరి దానికి ఏం చేయాలి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీరు చేయవలసినటువంటిది నవగ్రహాల్లో కుజుడు, రవి గుర్తుపెట్టుకుని కుజ రవి గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దీపారాధన కనుక చేసినట్లయితే ఏమవుతుందంటే మీకు మెయిన్గా ఈ నవగ్రహాల్లో కుజరవి గ్రహాల దగ్గర మరియు శని గ్రహం దగ్గర దీపారాధన చేసినట్లయితే మీకు రావాల్సిన ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో ఒక 100% ఎఫెక్ట్ అనుకుంటే అది ఓన్లీ ఒక 20% 10% మాత్రమే ఎఫెక్ట్ ఉంటుంది. ఈ గ్రహాల దగ్గర దీపారాధన చేసి మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి రావి చెట్టు ఉంటుంది, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడము, వాటి చుట్టూ ప్రతిష్ఠ చేసినవి ఉంటాయి, సర్ప ప్రతిష్ఠ చేసినవి ఉంటాయి. ఆ ప్రతిష్ఠ చేసినటువంటి వాటి మీద పసుపు, కుంకుమ, గంధం కలిపినటువంటి నీటిని అభిషేకం చేయడము, ఇవి గనక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడవలసిన సందర్భాలు ఏవైతే ఉంటాయో జాబ్ పరంగా కానీ, అగ్రిమెంట్స్ పరంగా కానీ, లేకపోతే ఏదైనా మిస్కమ్యూనికేషన్స్ అవ్వడం వల్ల కానీ, చేసే వ్యాపారాల్లో ఇబ్బంది పడకుండా ఉండడం కానీ, ఇవన్నీ కూడా మీకు ఇబ్బంది పడకుండా బయటపడడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అందులో పర్టికులర్గా ఏ రాశి వారైనా మంగళవారము, ఆదివారము అగ్రిమెంట్స్ అనేవి చేయకండి. అయితే ప్రతి రాశి వారికి కూడా న్యాచురల్ హౌస్లో అంటే న్యాచురల్ 10th హౌస్లో కుజుడు రవి ఉన్నందుకు కొంత హై పొజిషన్ ఇస్తుంది, వాళ్ళు చేసే వృత్తి వాటిల్లోని కొంత స్ట్రెస్ కూడా ఇస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే అందరూ కూడా నిత్యము చేయవలసిన దేవతారాధన సూర్య భగవానుడిని చూస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడము, లేదా సూర్యుడిని చూస్తూ ఒక 10 నిమిషాలు కానీ 15-20 నిమిషాలు మీరు ఎంతసేపు నిలబడగలిగితే అంతసేపు సూర్య భగవానుడిని చూస్తూ ఓం స్కందాయ నమః అనే మంత్ర సాధన చేయండి. ఇలా చేసినట్లయితే ఒక్కొక్కసారి చూడండి, మనకి ఎడ్జ్లో ఉందండి, నాకు ఇక్కడ కొంచెం కష్టపడితే ప్రమోషన్ వచ్చేస్తుంది, కొంచెం ఫేవర్గా ఉంటే ప్రమోషన్ వస్తుంది, నాకు గుర్తింపు రాబోతుంది అని అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని సందర్భాల్లో అక్కడ దాకా వచ్చి వెనక్కి వెళ్తూ ఉంటాయి. అలా ఎడ్జ్ దాకా వచ్చి వెనక్కి వెళ్లకుండా ఆ యొక్క సిచ్యువేషన్ ఏదైతే ఉందో మీకు పాజిటివ్గా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మీకు దగ్గరలో గోవులు కనుక ఉన్నాయి, కొంతమందికి గోవులకి సేవ చేయడం బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటప్పుడు మీరు గోధుమ రవ్వ లేదా క్యారెట్స్ ఈ రెండు కలిపైనా సరే పర్వాలేదు, శనివారం కానీ మంగళవారం కానీ మరియు ఆదివారం కానీ ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా ఒకసారి మీరు గోవులకి తినిపించండి. ఇలా చేసినట్లయితే ఏమవుతుందంటే మీ జాతకం ఎలా ఉన్నా, అంటే మీకు ఏ మహాదశ నడుస్తున్నా, అంతర్దశ నడుస్తున్నా, ఎటువంటి సర్పదోషాలున్నా ఏమున్నా కూడా ఈ పరిహార మార్గం అనేటువంటిది మీకు బ్రహ్మాండంగా పనిచేసి మీరు వృత్తి, వ్యాపార, కమ్యూనికేషన్, బంధువర్గాలకు సంబంధించిన విషయంలో అనవసరమైన గొడవలు, అనవసరమైన స్ట్రెస్ రాకుండా ఉంటుంది. శ్రీమాత్రే నమః.